ప్రియమైన తల్లిదండ్రులారా, మీ చిన్నారులకు ఉత్తమమైన విద్య, విలువలు, భద్రత మరియు ప్రేమను అందించాలనుకుంటున్నారా? అయితే వెంటనే డాఫోడిల్స్ హై స్కూల్ ని సందర్శించండి. ఇరవై ఐదేళ్ల నమ్మకంతో వేలాది విద్యార్థుల జీవితాలను వెలిగించిన విశిష్ట విద్యా సంస్థ డాఫోడిల్స్ హై స్కూల్. ఇరవై ఐదేళ్ల నమ్మకాన్ని అందిస్తున్న డాఫోడిల్స్ ప్రత్యేకతలు: ప్రతి తరగతి గదిలో సృజనాత్మకంగా తీర్చిదిద్దిన వాతావరణం, ప్రయోగశాలల్లో నేరుగా చేసే సైన్స్ ప్రయోగాలు, పుస్తకాలు దాటి చేతల్లోకి విజ్ఞానం, చిన్న వయసు నుంచే సైన్స్ పట్ల ఆసక్తి పెంచేందుకు ప్రత్యేక తరగతులు, సైంటిఫిక్ థింకింగ్ కు పునాది, మానవీయ విలువలతో కూడిన సమగ్ర విద్య, అనుభవజ్ఞులైన టీచర్ల బృందం, వ్యక్తిత్వ అభివృద్ధి, కమ్యూనికేషన్, లీడర్షిప్ పైన దృష్టి మరియు ప్రత్యేక శిక్షణ తరగతులు, యోగా తరగతులు, మానసిక శాంతి, ఏకాగ్రత పెంపొందించే సాధన, కరాటే ప్రత్యేక శిక్షణ, ఆత్మరక్షణ, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించే శిక్షణ, ఎన్సీసీ క్లాసులు, క్రమశిక్షణ, దేశభక్తిని కలిగించే విశేష అవకాశాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, నాట్యం, సంగీతం, ఆర్ట్స్ ద్వారా అభివ్యక్తి అభివృద్ధి, twenty four by seven C C camera పర్యవేక్షణ, భద్రతకు అత్యుత్తమ సంరక్షణ, టాలెంట్ డెవలప్మెంట్ కోసం ప్రత్యేక కార్యక్రమాలు, నగరమంతా ట్రాన్స్పోర్ట్ సౌకర్యం అందుబాటులో. స్టేట్ బోర్డ్ మరియు సిబిఎస్ఈ మీ పిల్లల అవసరాలను బట్టి మీ ఎంపికకు అనుగుణంగా రెండు బోర్డులలోనూ నిపుణుల బోధనతో ఉత్తమ విద్యా విధానం అందుబాటులో. మీ చిన్నారులలో దాగిన ప్రతిభ వెలుగులు విరబూయాలంటే డాఫోడిల్స్ హై స్కూల్లో అడ్మిషనే ఉత్తమ నిర్ణయం. కనుక నర్సరీ నుండి పదవ తరగతి వరకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. ఆలస్యం ఎందుకు? మీ పిల్లల ఉజ్వల భవిష్యత్తు కోసం ఇప్పుడే చేర్పించండి డాఫోడిల్స్ పాఠశాలలో. మరిన్ని వివరాలకు సంప్రదించండి Daffodils High School, State Board, Mallampalli Road, Narsampet మరియు C B S E School, Netaji Road, Narsampet. Phone nine double four double six double six five eight seven.